హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, రాష్ట్ర చరిత్రలోనే తొలిసారిగా కోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రోడ్ల మీద గుంతలు ప్రయాణికులకు, వాహనదారులకు ఎంతో ఇబ్బంది కలిగిస్తాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కుదుపుల మధ్యనే ప్రయాణాలు కొనసాగించడం అలవాటయ్యింది. రోడ్డు మీద గుంతల వల్ల కొన్నిసార్లు ప్రమాదాలు చోటు చేసుకుని ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు ఎవరు మనకు న్యాయం చేయరు. కానీ ఇక మీదట అలా కుదరదు. రోడ్ల మీద గుంతల వల్ల ప్రాణం పోతే అందుకు మున్సిపాలిటీలే బాధ్యత వహించాలంటూ కోర్టు తాజాగా తీర్పు వెల్లడించింది. ఇక ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. రోడ్ల మీద ఉన్న గుంతల కారణంగా జరిగే ప్రమాదాలకు మున్సిపల్ కార్పొరేషన్లను బాధ్యుల్ని చేస్తూ ప్రభుత్వం ఓ విధానాన్ని రూపొందించగలదా అంటూ బాంబే హైకోర్టు మహారాష్ట్ర సర్కార్ని ప్రశ్నించింది. రోడ్ల మీద ఏర్పడే గుంతల కారణంగా ప్రమాదాలు సంభవించి గాయపడటం, చనిపోవటం వంటి సంఘటనలు చోటు చేసుకుంటే వాటికి సదరు మున్సిపాలిటీలు అధికారులను బాధ్యులను చేయాలని బాంబే హైకోర్టు తెలిపింది. అలానే రోడ్ల మీద గుంతల వల్ల ఏర్పడే ప్రమాదాల కారణంగా నష్టపోయిన వారికి పరిహారం చెల్లించేందుకు ఓ విధానాన్ని రూపొందించడానికి మహారాష్ట్ర సర్కారు సిద్ధంగా ఉందో లేదా అని ధర్మాసనం ప్రశ్నించింది. దీనిపై ప్రభుత్వాన్ని సంప్రదించి ఆ సమాచారాన్ని తమకు తెలపాలని ప్రభుత్వం తరపున న్యాయవాది ఓఎస్ చందూర్కర్ని జస్టిస్ రేవతి మొహింతి, అలాగనే జస్టిస్ సందేశ్ బి పటేల్తో కూడిన ధర్మాసనం ఆదేశించింది. ఇలాంటి ప్రమాదాలకు మున్సిపల్ కార్పొరేషన్లను బాధ్యుల్ని చేయాలన్న కోర్టు పరిహారం మొత్తాన్ని కూడా మున్సిపల్ అధికారుల జీతాల నుంచే రాబట్టాలని సూచించింది. అలానే ఈ ప్రమాదాలకు కారణమైన వారికి చిన్న జరిమానా సరిపోదని, వారికి కూడా నొప్పి తెలియాలంటే భారీ మొత్తంలో జరిమానా విధించాలని ధర్మాసనం అభిప్రాయపడింది. రోడ్లపై గుంతల వల్ల సంభవిస్తున్న మరణాలపై తాజాగా బాంబే హైకోర్టు సుమోటోగా విచారణ చేపట్టింది. రోడ్ల దుస్థితికి కాంట్రాక్టర్లను కూడా బాధితులుగా చేయాలని జీఎంసీతో పాటుగా ముంబై మెట్రోపాలిటన్ రీజియన్లలోని అన్ని మున్సిపాలిటీలకు కూడా ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ క్రమంలో కాంట్రాక్టర్లకు 1 లక్ష రూపాయల నుంచి 10 లక్షల వరకు జరిమానాలు విధించినట్లు న్యాయవాది తెలపగా, కోట్ల రూపాయల కాంట్రాక్టర్లు పొందుతున్న వారికి ఈ జరిమానాలు సరిపోవని ధర్మాసనం అభిప్రాయపడింది. వారికి పెద్ద మొత్తంలో జరిమానాలు విధించాల్సి ఉంటుందని ధర్మాసనం పేర్కొంది. ఈ సమస్యను తాము విస్తృతమైన అంశంగా పరిగణిస్తున్నామన్న హైకోర్టు రోడ్ల మీద గుంతల కారణంగా ఎవరైనా చనిపోతే లేదంటే గాయపడితే అందుకు బాధితులు ఎవరని ప్రశ్నించింది. ఈ విషయంలో జవాబుదారీతనం ఉండాలని కోర్టు స్పష్టం చేసింది.